2026 జనవరి 3, 4, 5 తేదీల్లో గుంటూరులో ఆంధ్ర సారస్వత పరిషత్ ఆధ్వర్యంలో జరిగే మూడవ ప్రపంచ తెలుగు మహాసభలను జయప్రదం చేయండి. రండి, తెలుగువాడి ఘనతను, తెలుగు భాష గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెబుదాం. మూడవ ప్రపంచ తెలుగు మహాసభలను నెంబర్ 1 ఓటీటీలో ఉచితంగా వీక్షించండి. నెంబర్ 1 ఓటీటీకి ఎటువంటి చందా చెల్లించకుండా నెంబర్ 1 ఓటీటీను ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని మా ప్రసారాలు ఉచితంగా వీక్షించవచ్చు. ప్రకటనల కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 7893935555.
ఈరోజు తెలుగు మహాసభలు ఇక్కడ మన గుంటూరు పట్టణంలో సత్యసాయి స్పిరిచువల్ సిటీలో జరుపుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే తెలుగు భాష మనం ఏ రకంగా మాతృమూర్తి గురించి, మాతృభూమి గురించి ఏ రకంగా అయితే మనం తలుచుకుంటామో ఆ రెండు పేర్లు వినపడంగానే ఏ రకంగా పులకిస్తుందో మేము అదేవిధంగా తెలుగు భాష పట్ల కూడా మన జాతి ఆ గౌరవాన్ని మనకు దక్కేలాగా చూస్తూ ఉంటుంది. అలాంటి తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని తెలియజేయటానికి గజ్జల శ్రీనివాస్ గారు మరియు అదేవిధంగా ఈ ప్రపంచ తెలుగు మహాసభల్ని ఇక్కడ ఏర్పాటు చేసి దేశ విదేశాల నుంచి ఎంతోమందిని ఆహ్వానించి తెలుగుతనం యొక్క గొప్పతనం, మీ లలిత కళల్లో అన్ని కళల్ని కూడా కళారూపంలో ఈ రోజున ఇక్కడ ఆవిష్కరించబడతా ఉంటుంటే చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి సంస్కృతిని, సాంప్రదాయాన్ని ఈ రోజున కొనసాగించే ఎవరైనా కూడా వారికి నిండు ఆశీస్సులు ఆ భగవంతుడు అందించి తెలుగు జాతి గౌరవాన్ని కాపాడుతున్నందుకు వారికి ఈ సందర్భంలో హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రపంచ తెలుగు మహాసభలకి మీడియా పార్ట్నర్గా నెంబర్ 1 టీవీ వారు అన్నీ కూడా సహకరించి, సేకరించి, సమీకరించి ప్రజలకి దృశ్య కావ్యంలో అందిస్తున్నందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.